Hello friends, welcomes to Chakri Ghumaghumalu. Friends, ఈరోజు మనం పాతకాలపు రుచులలో చద్దన్నం చేసేద్దామండి. అంటే మన ముత్తాతలు ముదమ్మల టైంలో ఉదయం చద్దన్నం తినేసి పనులకు వెళ్ళేవారు. ఇది ఎంతో ఆరోగ్యకరమైన ఫుడ్ అండి. అసలు చద్దన్నం అంటే ఏంటో తెలుసా? అంటే మీకు తెలిసే ఉంటుంది, కానీ మా తాతయ్యలు, మా అమ్మమ్మలు, నాయనమ్మలు వాళ్ళు మా చిన్నప్పుడు చెప్పింది చెప్తాను వినండి. అప్పట్లో రాత్రి భోజనం సాయంత్రం సమయంలోనే, అంటే 6:30 7 గంటల సమయంలోనే తినేసేవాళ్ళు అనమాట. రాత్రి తినగా మిగిలిన అన్నాన్ని పారేయకుండా, పాడవకుండా ఇలా చద్దన్నంలా చేసుకు తినేవాళ్ళు. అది ఎలాగంటే అన్నంలో నీరు కానీ, మజ్జిగ కానీ, పెరుగు కానీ వేసి రాత్రంతా నానబెట్టిన అన్నంనే చద్దన్నం అంటారు. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుందండి. గ్యాస్ సమస్యలు కూడా రానివ్వదు. అంతేకాదండి, ఇది చాలా ఇమ్యూనిటీని కూడా ఇస్తుంది. ఇప్పుడు మనం ఈరోజు రాత్రి తినగా మిగిలిన అన్నాన్ని ఒక మట్టి పాత్రలో వేసుకున్నామండి. అందులో పెరుగు కూడా వేసుకుంటున్నాం. అందులోనే కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలండి. ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. చిన్న చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, అవి అయితే ఇంకా బాగుంటాయి. మనకి ఇటు పక్క దొరకవు కదా, అందుకని ఉల్లిపాయ ముక్కలను కట్ చేసి వేసాను. పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకున్నామండి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. అందులోనే కొద్దిగా వాటర్ పోసి బాగా కలిపేసి మూత పెట్టుకోవాలన్నమాట. ఇది మనకి మరుసటి రోజు ఉదయం అంటే 7 నుండి 10 గంటల తర్వాత తినాలి. ఇందులో ఆరోగ్యానికి అవసరమైన బ్యాక్టీరియా చేరి ఒంటికి మంచి ఇమ్యూనిటీని ఇస్తుంది. పాతకాలంలో ఇది తినడం వలన పనులకు వెళ్ళినప్పుడు ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా కూడా ఉపయోగపడేది. అంతేకాదండి, ఎండలో వడదెబ్బ తగలకుండా కాపాడుతుంది.
హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. మనం ఆ చద్దన్నం ఎలా ఉందో చూద్దాం రండి.
చూసారండి, రాత్రి మనం వాటర్ పోసాం కదండి. చూడండి, వాటర్ మొత్తం రైస్ పీల్చుకొని చక్కగా రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకండి ఆలస్యం. ఈ రైస్లో ఆ ఉల్లిపాయని, ఆ పచ్చిమిర్చిని కొరుక్కు తింటూ ఉంటే ఉంటుందండి. వేసవికాలం వచ్చేసింది కదండి, మీరు కూడా ఎండలో తిరుగుతూ ఉంటారు. వడదెబ్బ తగలకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకు తినండి.
Mi neshama tu en Torah, en tu poder. Mi